మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ నమస్తే అమ్మా నమస్తే అండి వెల్కమ్ టు అవర్ ప్రోగ్రామ్ థ్యాంక్ యూ ఫర్ ఆండరింగ్ ది ఎందుకంటే మీరు మధ్య రోజుల్లో ఎక్కడ ఎంట్రీ ఇచ్చినట్టుగా నాకు కనిపించలేదు లేదండి అసలు అంటే ఐఎమ్ నాట్ వెరీ కంఫర్టబుల్ గివింగ్ ఇంటర్వ్యూ సో చాలామంది అడుగుతారు కానీ ఎందుకో నాకు ఇంటర్వ్యూ మన వర్క్ షుడ్ స్పీక్ అండ్ ఆల్వేజ్ ఐ హ్యాడ్ దాట్ ఇన్ మైండ్ మనం ఏదైనా చేస్తే దాట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అన్ ఇంటర్వ్యూ అని అనిపించేది కానీ ఇప్పుడు మీరు పంతం మీద చెయ్యాలి కనబడాలి అంటుంటే ఇంకా సరే మీ మాట కాదని లేకొచ్చాను అంటే ఏం లేదమ్మా ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మీ కెరీర్స్లో ఒక స్పెషల్ కెరీర్ అంటే మీకు మంచి ఇమేజ్ ఉన్నా మీరు రెగ్యులర్ సినిమాలు చేయరు ఎందుకు చేయరో ఎవరికి తెలీదు మీరు సైన్ చేయరా లేకపోతే మీరు వచ్చిన క్యారెక్టర్లు మీకు నచ్చవా ఏంటి అన్నది అందరికీ ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ లేకపోతే ఒక సస్పెన్స్ సినిమా సస్పెన్స్ ఏం కాదండి వాట్ హ్యాపెన్స్ ఇస్ నా నాకు ఒక లుక్ ఉంది సో చాలామంది ఈ లుక్ని మనం మార్చి వేరేలాగా చెయ్యాలి అన్న రిస్క్ చాలామంది డైరెక్టర్స్ తీసుకోరు సో మోస్ట్ ఆఫ్ ద టైం వాట్ హ్యాపెన్స్ ఇస్ మనం ఒక ఇమేజ్ సెట్ చేసుకుంటే స్టీరో టైప్ అయిపోతుంది అనమాట సో ఇన్ని బిగినింగ్ నుంచి నేను ఒక చిన్న కామెడీ కానీ ఒక మదర్ వదిన గాను మదర్ అంటే ఈ మధ్య చేస్తున్నాను వదిన అక్క ఇవి చేయడం బట్టి ఏమైందంటే అందులో సెట్ చేసేసుకున్నారనమాట సో ఏదైనా డిఫరెంట్ ట్రై చేయాలి అంటే దాట్ పర్సన్ షుడ్ యాక్చువల్లీ వాంట్ టు రిస్క్ దాట్ అనమాట వీడితో మనం చేయగలవా అన్నది వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉండాలి వాళ్ళకుంటే ఇంక చేయించుకోవడానికి నాకేముండదండి అంటే కొన్ని చూడండి ఇఫ్ యూ ఆర్ ఆస్కింగ్ మీ ఎలాంటి క్యారెక్టర్స్ అభ్యంతరం ఉంటాయి అంటే నేను నా బాడీ లాంగ్వేజ్ సెట్ కానివి అలాంటివి ఏమైనా అభ్యంతరం ఉంటాయేమో కానీ బట్ అర్వైజ్ యాక్టర్ కి ఏ క్యారెక్టర్ వచ్చినా కానీ మనం చేయాలనే ఉంటుంది కదా వదిలేయాలని అయితే ఉండ వదిలేయాలని హండ్రెడ్ పర్సెంట్ కానీ అంటే ఇప్పుడు మీరు ఆనంద్ సినిమా నుంచి స్టార్ట్ అయితే అంతకు ముందు నార్మల్ గా డాలెట్ సినిమా చేసాను బిగినింగ్ తర్వాత ఆనంద్ మీరు బాగా ఎస్టాబ్లిష్ అయ్యారు అవును అందులో డైలాగ్ ఉంటుంది కదా ఎవరు పేరు చెప్తే చిరంజీవి ఇంద్ర సినేశ్వర్ నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తున్నాడు ఆ డైలాగ్ ఎంత పేలిందంటే థియేటర్ లో ఇప్పుడు కూడా ఎవరైనా సినిమాలు గురించి మాట్లాడితే నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తున్నా అవును చాలా ఏళ్ళు చాలా మంది అది మతబదం అయిపోయింది అవును చాలా మందికి అంటే మీరు ఆ జోనర్ క్యారెక్టర్స్ అంటే బాగా బోర్ కొట్టేసిందా మీకు ఆనంద్ తర్వాత అలాంటి క్యారెక్టర్ అసలు హార్డ్లీ చేసాను నేను చేయలేదు అసలు ఆనంద్ వాజ్ వన్ ఆఫ్ ది క్యారెక్టర్స్ అంతే అంతే దాని తర్వాత ఆనంద్ లాంటి క్యారెక్టర్ పడలేదు కూడా బట్ మీరు తర్వాత రన్ ఆఫ్ ది క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటి వాటితో మీరు కంఫర్టబుల్ గా లేరండి ఉన్నాను అంటే ఇప్పుడు ఆనంద్ తర్వాత ఏమైంది అంటే నేను ఆనంద తర్వాత గా సినిమాలు చేయలేదు ఎందుకంటే ఐ హ్యాడ్ మై బేబీ అండ్ యునో దాన్ని చూసుకోవడం వల్ల నేను కొన్ని వన్ టూ ఇయర్స్ చేయలేదు దాని తర్వాత ఐ వాజ్ బ్యాక్ టు హైదరాబాద్ మేము నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఐ థాట్ నో ఎందుకు నాకు దేవుడిచ్చిన అవకాశం ఎందుకు దీన్ని వదులుకోవాలని మళ్ళీ ఐ రీస్టార్టెడ్ మై కెరియర్ అనమాట ఆనంద తర్వాత దాని తర్వాత కొన్ని చిన్న సినిమాలు అవి ఇవి పడుతుండగా బొమ్మరిల్లు ఇలాంటి సినిమాలు పడ్డాయి బొమ్మరిల్లు సో బొమ్మరిల్లు కూడా నాకు మంచి పేరు తెచ్చి సినిమా పెద్ద సినిమా హిట్ కాబట్టి అవును అది ఒక కల్ట్ ఫిల్మ్ అబ్సెల్యూట్లీ అవును సో తర్వాత వచ్చిన రూల్స్ అన్ని మీరు కంఫర్టబుల్ గానే ఫీల్ అయ్యారా లేదా ఫోర్స్ డ్రై చేసారా ఫోర్స్డ్గా ఏమీ ఏమి చేయమండి కానీ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంకా కొంచెం చేసి ఉండి కొంచెం క్యారెక్టర్ మనది బాగా ఎలివేట్ అయ్యి ఉంటే లేకపోతే మంచి క్యారెక్టర్ ఉంటే బాగుండు అని అనిపించేవి చాలా ఉన్నాయి సినిమాలు కొన్ని మంచి సినిమాలు చిన్న క్యారెక్టర్ పడేది సో అయ్యో ఇంత పెద్ద సినిమాలు ఇంకొంచెం పెద్ద క్యారెక్టర్ పడి ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఎవరికన్నా ఉంటుందో ఏంటి ఆ సినిమాలు మీకు ఎలా అనిపించింది అంటే ఇప్పుడు పేర్లు అడిగితే నాకు గుర్తు రావట్లేదు కొన్ని చాలా మంచి హిట్ సినిమాల్లో ఇంకా క్యారెక్టర్ బా బొమ్మరిల్లే అనుకోండి బొమ్మరిల్లో కూడా ఇంకొంచెం క్యారెక్టర్ బాగుంటే బాగుండు అని అనిపించేవి ఉంటాయి అనమాట అలాగే సో ఆనంద్ అంటే అసలు అనుకోకుండా అంత లెంత్ అది అప్పుడు నార్మల్గా మీరు డాలర్ డ్రీమ్స్ తర్వాత కూడా కొంత గ్యాప్ ఇచ్చారు కదా అంటే నేను ఎప్పుడు సినిమాల్లో వద్దాము అని అనుకోలేదండి నేను అంటే నేను నా నేను హోటల్ మేనేజ్మెంట్ చదువుకున్నాను అవును అక్కడ చేసేదాన్ని ఫ్రంట్ ఆఫీస్ లో సో శేఖర్ వాళ్ళ కో ప్రొడ్యూసర్ సునీత గారు అని సునీత తాతీ అని ఒక ఆవిడ ఉన్నారు ఆవిడతో వచ్చి లంచ్ కో దేనికి వచ్చారు లేదా ఆవిడ లంచ్ కో వచ్చారు సో దే స్వామి దేర్ అనమాట ఈ అమ్మాయి బాగుంటుంది మనం సినిమా చేస్తున్నాం కదా ఈ అమ్మాయిని అని అడిగారు సో వీళ్ళు ఏం ఆడుతున్నారో కూడా నాకు అర్థం కాలేదు అప్పుడు సో నా క్లాస్ మేట్ ఒక బైక్ చెప్పాను నన్ను ఇలా అడుగుతున్నాను చాలా అన్నప్పుడు ఇలా ఆడుతున్నాడు ఏముంది ఏం పోతుంది ఆడిషన్ అంటే పోదాం పదా బైక్ మీద వెళ్ళాం ఆడిషన్ సో అది వాళ్ళు ఫ్లాట్ లోనో ఇక్కడ చేశారు మేము అనుకున్నాం ఏంటి ఫ్లాట్ లో ఆడిషన్స్ ఏంటో అసలు ఆడిషన్ అంటే కూడా తెలియదు సో ఏదో డైలాగులు చెప్పారు ఏం చెప్పానో కూడా నాకు గుర్తులేదు ఇప్పుడు సో దే సైడ్ ఓకే విల్ వర్క్ అని సో ఆ ఎంటైర్ ఫిల్మ్ నా షిఫ్ట్ ప్రకారంగా జరి జరిగింది అన్నమాట సో నేను ఈ షిఫ్ట్ లో ఉన్నాను అంటే పవన్ శేఖర్ గుడ్ ప్లాన్ ద మార్నింగ్ షూట్ లేకపోతే యూనో ఈవినింగ్ షూట్ అలాగా సో అలా చేసుకుంటూనే ఆ చేసుకుంటూ చేసాను బికాస్ నెవర్ థాట్ యునో ఇది సినిమాలు నా కెరియర్ అవుతుంది అని నేను ఎప్పుడు అనుకోలేదు ఆ టైం లో అసలు ఊహించలేదు కూడా సో వచ్చింది ఏదో చేసుకున్నాము అంతే ఇంకా దాని తర్వాత మర్చిపోయాను కూడా దాని గురించి సో అంటే ఇట్ వాస్ బికాజ్ బ్యాక్గ్రౌండ్ లేదు కదా సో ఐ డిడ్ इवन नो వాట్ దట్ వాస్ ఓకే మీర్ బ్యాక్ మామూలుగా మీ బ్యాక్ గ్రౌండ్ మా పేరెంట్స్ ఇద్దరు బ్యాంక్ అండి సో దే యూజ్డ్ టు SBI లో పని అండ్ మా గ్రాండ్ పేరెంట్స్ గాని వండి వాళ్ళందరూ ఎంప్లాయిస్ అన్నమాట ఓకే సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేదు అసలు కనెక్షన్ లేదు ఓకే ఎక్కడ ఏ ఇక్కడ తెలంగాణలో నేను పుట్టి పెరిగింది అంతా ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ హైదరాబాద్ సో ఆ ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాద్ హైదరాబాద్ లో చదువు సో మీరు హైదరాబాద్ పిల్ల అనమాట తెలంగాణ అంటే ఆంధ్రా పేరెంట్స్ ఆంధ్ర అయినా కానీ నేను పుట్టి పెరిగింది అంతా ఇక్కడ ఆంధ్ర అంటే ఎక్కడ గుంటూరు గుంటూరు ఓకే ఓకే బట్ అమ్మది రాజమండ్రి ఫాదర్ ది గుంటూరు బట్ బార్న్ అండ్ బ్రాటప్ అంతా మీరు ఇక్కడే ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు అనమాట ఉద్యోగాలకి దానికి వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తే ఇంకా మేము ఇక్కడే పుట్టాం అంటే తెలంగాణ వేరు ఆంధ్రా వేరు బట్ హైదరాబాద్ మళ్ళీ కంప్లీట్ గా సెపరేట్ గా వేరే అవును ఇక్కడ ఆంధ్రా వాళ్ళు యాక్చువల్లీ చాలా ఎక్కువ మంది ఉన్నారు ఉన్నారు తర్వాత హైదరాబాద్ కల్చరు అంటే వెర్స్టైల్ పీపుల్ ఇక్కడ వేరియస్ స్టేట్స్ నుంచి గట్ట ఉండాలి మీ గ్రోయింగ్ అంతా ఎలా నడిచిందమ్మా ఇక్కడ అంటే యు ఆర్ ఫాస్ట్ గారు అంటే మామూలుగా ట్రెడిషనల్ కన్వెన్షనల్ గర్ల మీరు అంటే ఐ క్యాన్ బి బోత్ సో ఇటు యు నో ఐ కెన్ అండర్స్టాండ్ వాట్ ఫాస్ట్ బికాస్ నా ఫ్రెండ్ సర్కిల్ ఇలా కూడా ఉన్నారు అండ్ బీయింగ్ ట్రెడిషనల్ బికాస్ ఐఎమ్ మ్యారీడ్ అండ్ యునో సో మా విన్ లాస్ సైడ్ వీళ్ళందరూ చాలా ట్రెడిషనల్ సో అలా కూడా ఉంటాను సో ఐ కెన్ అడాప్ట్ మై సెల్ఫ్ టు బోత్ ది కల్చర్స్ బోత్ ది కల్చర్స్ యా అంటే మీకు చాలా తొందరగా అయిపోయినట్టుంది మ్యారేజ్ కదా ఆ తొందరగా అరేంజ్డ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ ఓకే లవ్ కమ్ అరేంజ్డ్ లావ్ కమ్ అరీస్ లవ్ కమ్లీట్ అదే అంటే వెంటనే మిస్ అయిపోయి వెళ్ళిపోయి చేసుకున్న కైండ్ ఆఫ్ మ్యారేజ్ కాదు అందరికి తెలిసి అవునవును పెద్ద వాళ్ళకి చెప్పే చేసుకున్నాం అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా తను కన్విన్స్ చేసి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు ఎందుకంటే తెలుగు అమ్మాయి అని వాళ్ళ టమిలియన్స్ తెలుగు అమ్మాయి అని కొంచెం వాళ్ళు దే వన్ నాట్ వెరీ కంఫర్టబుల్ బట్ మై హస్బెండ్స్ కజిన్స్ అండ్ ఆల్ చాలా వాళ్ళని కన్విన్స్ చేసేసి లేదు మంచి అమ్మాయి అదే నబ్బడ్లో మంచి జడా ఎవరికి తెలియదు కదా సో కన్విన్స్ చేసి నటిస్తారు కదా మా పెళ్ళి ముందు పెళ్లి కదా అయ్యో మరి అంటే నటిస్తారు అని ఏం కాదు జనరల్ గా పెళ్ళికి ముందు అందరూ ఎవరు బార్డర్స్ లో వాళ్ళు ఉంటారు అవును అవును దే బి గుడ్ బెస్ట్ బెస్ట్ సైడ్ పోస్ట్రే చేస్తూ ఉంటారు పెళ్లికి అసలు సినిమా స్టార్ట్ అవుతుంది అవును అబ్సలూట్లీ రైట్ కానీ ఇంకోటి ఏమైతుందంటే అస్ యు గ్రో కదండి దే ఆ లూట్ ఆఫ్ థింగ్స్ అట్ చేంజ్ విత్ ఎన్ ఆస్ అల్స్ మన యో వ్యక్తత్వం చేంజ్ కాదు కానీ కొన్ని మనకి యునో మనం వాట్ వి ప్రయారిటైజ్ ఇవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి సో పెళ్ళైన వెంటనే లేదు మనకి యునో ముందు ఒకలాగా ఉన్నావు ఇప్పుడు ఒకలాగా ఉన్నావు అంటే వీ కాంటి మీన్స్ ఏదాటి ఎందుకంటే ఎవరి జర్నీ వాళ్ళది ఆ జర్నీలో వాళ్ళు మారుతూ ఉంటారు సో అది యాక్సెప్ట్ చేసి ఇఫ్ యూ స్టిల్ టుగెదర్ దెన్ దట్స్ ది మ్యారేజ్ కదా మ్యారేజ్ మనం లేదు మనకు సెట్ కాలేదు అంటే యు నో యూ హ్యావ్ టు బి ప్రిపేర్డ్ ఫర్ సచ్ థింగ్స్ కొన్నిసార్లు సెట్ అవ్వవు సెట్ అవ్వవు ఈ చేంజెస్ లో కొన్ని డిఫరెన్స్ మీకు ఎప్పుడు యూఆర్ హ్యాపీ కంఫర్టబుల్ ఇన్ మై మ్యారేజ్ అండ్ మై మ్యారేజ్ అయ్యి ఇప్పటికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అండి సో వీ డెడ్ హ్యావ్ అప్స్ అండ్ డౌన్స్ అప్స్ అండ్ డౌన్స్ లేని మ్యారేజెస్ ఉండవు కదా సో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి యు యునో లేదా అంటే లవ్ మ్యారేజ్ లో అది ఒకటి ఉంటుంది ఎక్కడో సో నువ్వే ఎక్కువ అండి నేను ఎక్కువ అన్న బైట్స్ చాలా చాలా ఉంటాయి ఇప్పటికి మా డాటర్ అంటుంది ఇంట్లో పని వాళ్ళు కొట్టుకుంటారంటే మీరిద్దరు వారు ఆపండి ఆపండి అంటే ఏం లేదంటే ఇట్స్ జస్ట్ దట్ డిస్కషన్ అనమాట ఎవరు తగ్గవు బేసికలీ లేదు అని ఫైనల్ గా ఆయనే తగ్గుతారు సో నేను మరీ కొన్నిసార్లు బాగా వండికేస్తాను బట్ ఈ గివ్స్ అప్ మీ మ్యారేజ్ అయిన తర్వాత మీ హ్యాపీగా సెట్ అయ్యింది చాలా హ్యాపీగా అండి వాళ్ళు నాతో పాటే ఉండేవాళ్ళు చాలా ఏళ్ళు వి ఆల్ లెవ్ టుగెదర్ ఇట్స్ జాయింట్ ఫ్యామిలీ ఇప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళు లేరు పోయి కొన్ని ఏళ్ళు అయితే ఇప్పుడు మా అమ్మ నాతో ఉంటుంది సో యూనో దాట్ ఈస్ అంటే ఫర్ మీ దాట్స్ వెరీ ఇంపార్టెంట్ ఐ లైక్ మై ఫ్యామిలీ బీయింగ్ టుగెదర్ అండ్ యూనో అందరం కలిసి ఉండాలి అని మై లాస్ కూడా దే ఆర్ ప్రిటీ ఓల్డ్ సో ఐ ఎవరు లైక్ దెమ్ యూనో మీరు ఎక్కడ వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళడం కొన్ని రోజులు వెనక్కి వచ్చేయండి అనేదాన్ని సో ఐ హ్యాడ్ అ వెరీ గుడ్ బాండింగ్ విత్ ఎమ్ అండ్ యూనో చాలా వెరీ నైస్ పీపుల్ ఇనిషియల్గా వాళ్ళకి యూనో నా అంటే సి వెరీ యంగ్ ఏడింటికి లేచేదాన్ని వాళ్ళకి ఐదింటికి లేవాలి సాంప్రదాయాలు ఈ సాంప్రదాయాలు ఎక్కువ ఉండేటప్పటికి ఆ చిన్న చిన్న ఇవి అయ్యేవి బట్ లేటర్ ఆన్ దే కైండ్ ఆఫ్ యునో సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు ఇంకా దాని తర్వాత తర్వాత దే వాళ్ళ యూనో నేను అసలు పేరెంట్స్ లాగా అయిపోయారు నాకు సో నేను నేను ఎంత గొడవ చేసినా కానీ నా నైస్ వెరీ నైస్ కాబట్టి నార్మల్గా అంటే మీరు చెప్పేది చాలా ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ సొసైటీకి ఎందుకంటే చాలామంది ఇవాళ రేపు గర్ల్స్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇల్లాస్కి దూరంగా ఉండాలనుకోవడం లేకపోతే వాళ్ళ ప్రెజెన్స్ అంత బాగా లైక్ ఆల్వేస్ లవ్ బీయింగ్ విత్ దెమ్ అండ్ యు నో దే వర్ నైస్ అండ్ నాకు నేను నాకు ఎన్ని నేర్పించారు వాళ్ళు హౌ టు రన్ ద ఫ్యామిలీ అన్నది నేను వాళ్ళ దగ్గర మా అమ్మ నేర్పించలేదు మమ్మీ వాజ్ వెరీ కేర్ఫ్రీ ఫ్రీ యు నో విమెన్ ఐ మీన్ మా మమ్మీకి ఏంటంటే షీ ఈజ్ అగైన్ న్యూక్లియర్ మేము చిన్నప్పుడు పెరిగిందంతా మా పేరెంట్స్ మేమిద్దరం అక్క చెల్లెం అన్నమాట సో వి వర్ నాట్ అంటే ఒకటి దేవర్ వెరీ వెల్ కనెక్టెడ్ టు దేర్ ఫ్యామిలీ బట్ వీ హ్యాడ్ అ సెపరేట్ ఫ్యామిలీ మాది మేము సెపరేట్ సెపరేట్గా పెరిగాం అన్నమాట సో మా ఫాదర్ వెళ్ళి వాళ్ళ వాళ్ళని కలవడం లేకపోతే పెదనాన్నలు అత్తయ్యలు వాళ్ళని కలవడం మా మమ్మీ వెళ్ళి వాళ్ళ సిస్టర్స్ ఇదంతా బట్ దెన్ దేవర్ నో లివ్డ్ ఇన్ అవర్ హౌస్ సో నాకు పెళ్ళి అయిన తర్వాత యునో అందరం కలిసి ఉండడం అప్పుడు వచ్చింది అండ్ ఐ ఎంజాయ్ ఎంజాయ్డ్ నాకు అది ఎప్పుడు లేదు సెపరేట్గా ఉండాలి నాకంటూ ఒక ఇల్లు కావాలి అని ఎప్పుడు అనిపించలేదు దే నెవర్ మేడ్ మీ ఫీల్ లైక్ మోస్ట్ దే నెవర్ మేడ్ మీ ఫీల్ లైక్ దాట్ అండ్ దే టాట్ మీ సో మెనీ థింగ్స్ నేను కొన్ని విషయాలు అంటే ఇప్పుడు చాలా చిన్నది ఇది నెల అయ్యాక ఈ సరుకులు తెచ్చుకోవాలి అని మా మమ్మీ తెచ్చేసేది మాకు తెలిసేది కాదు ఏం కాదు సో ఇలా లిస్ట్ రాసుకొని తెచ్చుకోవాలి మనం ఇందులో ఉండాలి అన్నది ఇవన్నీ మా అత్తగారు మావగారు నాకు నేర్పించారనమాట మై ఫాదర్ వాజ్ ఫ్రమ్ రైల్వేస్ అండ్ హీ వాజ్ మై గాడ్ అసలు ఎంత ఏమంటారు దాన్ని అంటే ఎంత పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసుకునే వాళ్ళంటే ఏదన్నా కానీ అన్ని బాక్స్లో నీట్గా పెట్టుకునేవాళ్ళు అన్ని ఫైల్ చేసుకునేవాళ్ళు నెలకి మనకి ఇంత అయింది ఇది ఇది అని ఆ బడ్జెట్ వేసుకునేవాళ్ళు సో దిస్ ఆల్ సంథింగ్ దట్ ఐ లర్న్ అండ్ ఐ రియలీ లైక్ దట్